రుద్రంగి మండల కేంద్రానికి చెందిన దాసరి భూమేష్ అనే యువకుడు గత 2 రోజుల క్రితం గుండెపోటుతో మృతి చెందగా అతని కుటుంబానికి ఎమ్మెల్యే అభిమాన ఆర్థిక సహాయాన్ని అందజేశారు. ఇటీవల మృతి చెందిన భూమేష్ కు భార్య, ఇద్దరు చిన్న పిల్లలు ఉన్నారు. భూమేష్ ది నిరుపేద కుటుంబం కావటం, ఇంటి పెద్ద దిక్కును కోల్పోవడంతో అతని కుటుంబం దిక్కుతోచని స్థితిలోకి వెళ్లిపోయింది. ఈ విషయం తెలుసుకున్న గ్రామానికి చెందిన ఇప్ప మహేష్ శుక్రవారం భూమేష్ కుటుంబానికి స్థానిక ఎస్ఐ శ్రీనివాస్ చేతుల మీదుగా ఆర్థిక సాయాన్ని అలాగే నిత్యావసర సరుకులను అందజేశారు. ఈ సందర్భంగా ఇప్ప మహేష్ మాట్లాడుతూ అందరితో కలివిడిగా ఉంటూ మంచిగా పలకరించే భూమేష్ గుండెపోటుతో మరణించడం చాలా బాధాకరమని అన్నారు. భూమేష్ ది నిరుపేద కుటుంబం అని ప్రభుత్వం పరంగా ఆదుకోవాలని, అలాగే దాతలు ముందుకు వచ్చి భూమేష్ కుటుంబానికి అండగా నిలవాలని కోరారు.
అట్లా ఎందుకంటే బాగా మా ఫ్రెండ్ బాగా భువనేష్ కూడా.
ఇక మా బిడ్డ పరిస్థితి బాగలేదు, మొత్తానికి ఘోరంగా ఉంటుంది, చనిపోతాన స్థితిలో ఉన్నది అది. ఎందుకంటే పరిస్థితి మరీ ఘోరంగా ఉన్నది ఇక. ఎందుకంటే మందులు దవాఖానలో కొండైనా, కార్తీక్ హాస్పిటల్ కొండ, అన్న గ్లూకోజ్ పెట్టినా, రాత్రి గ్లూకోజ్ పెట్టినా కోలుకుంటలేదు. అందరి దయవల్ల నాకు కొంచెం సాయం చేయాలని చెప్పి, అందరికీ ప్రతి ఒక్కరికి సాయం చేయాలని చెప్పి కొంచెం నా మనస్ఫూర్తిగా.
రుద్రంగి గ్రామానికి చెందిన దాసరి భూమేశు గత వారం రోజుల క్రితం అనారోగ్య కారణాల రీత్యా మరణించడం జరిగింది. అందుగాను ఈరోజు వాళ్ళ ఇంటికి వచ్చి వాళ్ళని పరామర్శించి ఆ భగవంతుడు వాళ్ళ కుటుంబానికి మనోధైర్యాన్ని కల్పించాలని కోరుతూ, అదేవిధంగా తమకు తోచిన విధంగా ఎవరైనా ఉంటే చాలా దీనావస్థ స్థితిలో ఉంది కుటుంబం, ఎలాంటి ఆదాయ వనరులు లేవు. అంతేకాదు మన రుద్రంగి గ్రామానికి చెందిన యువకుడు కాబట్టి మనందులో అందరితో కలిసిమెలిసి ఉండే వ్యక్తి అకాల మరణం చెందడం చాలా బాధాకరం. అట్టి కుటుంబానికి అందరూ అండగా ఉండి మనకు తోచిన విధంగా సహాయం చేస్తే బాగుంటుంది. ఆ యొక్క కుటుంబాన్ని నిలబెట్టిన వాళ్ళైతం. ఆ బాబుకు కూడా ఒక పాప, ఒక బాబు, వాళ్ళు కూడా వాళ్ళ చదువు కూడా ఎవరైనా చొరవ తీసుకొని గౌరవ ఎమ్మెల్యే గారు కానీ ప్రభుత్వ పక్షాన కానీ ఏదైనా చొరవ తీసుకొని అటు ఆ పిల్లల్ని చదివించేటైతే ఆ కుటుంబానికి తోడుగా ఉన్న వాళ్ళైతాము. అంతేకాకుండా రానున్న రోజుల్లో కూడా ఇంకా కొంతమంది వచ్చి ఆ కుటుంబానికి సహాయం చేయాల్సిందిగా కోరుతున్నాం.